Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, కాబట్టి దేవునికి లోబడియుండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనము. ఈ నూతన ఉదయమును చూసే కృపను ఇచ్చిన దేవునికి వందనములు. మనము అపవాదిని ఎదిరించేవారిగా ఉండాలి. శోధన సహించువాడు ధన్యుడు అని పరిశుద్ధ గ్రంథం అంటుంది. మనం ఎన్నో రకాల బాధలను బట్టి కృంగిపోతూ వేదన పడుతూ ఉంటాం. బలహీనమైపోయిన వారిగా నా జీవితం ఏంటో అర్థం కాని పరిస్థితి అని కృంగిపోతూ నిరుత్సాహం చెందుతూ ఉంటాం. మనం ఎదుర్కొంటున్న ప్రతి సమస్యను కూడా మనం ఎదిరించేవారిగా ఉండాలి. ప్రార్థనతో, వాక్యముతో, స్తుతితో ఆరాధన చేసే ప్రతి విషయములో మన సమస్యలను ఎదిరించి మరి ఎక్కువ శక్తిని పొందుకోవాలి. కుటుంబాలలో ఎన్నో పోరాటాలు, సమాధానము లేక, అప్పులతో, వ్యాధి బాధలతో ఎక్కడ చూసినా ఇలాంటి పరిస్థితులే. దేవుడు అంటున్నాడు, మీరు పోరాడుతున్నది శరీర సంబంధులతో కాదు గాని దురాత్మల సమూహముతో. ఇలాంటి సమయంలోనే నీవు జాగ్రత్తగా ఉంటూ నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని కాపాడుకోవాలి. సాతానుకి కొంచెమే సమయం. దానికి తెలుసు నిన్ను దేవుని నుండి ఎలా దూరము చేయాలో. యోబుది ఉన్నతమైన స్థితి. ఎంత ఘోర పరిస్థితి సంభవించినప్పటికీ కూడా దేవుణ్ణి దూషించలేదు యోబు. నీకు ఎదురవుతున్న పరిస్థితి తారుమారు అయ్యేంత వరకు పోరాడు దేవునితో. దేవుడు నీకు ఎంత కృప, శక్తి, అభిషేకాన్నిచ్చాడో మర్చిపోయావా? ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు దేవునికి లోబడితే అపవాది పారిపోతాడు. ఈ శోధనలకు ఎదురీత ఈదాలి. ఈ లోకమనే సముద్రములో ఎదురీత ఈదకపోతే మునిగిపోతాం. పోరాడడం వచ్చిన వాడే నిలచి జయించగలడు. కనుక భయపడకు, దిగులు పడకు. నీకు శక్తికి మించిన శోధన ఆయన పెట్టడు. విశ్వాసముతో, పట్టుదలతో ప్రార్థించు, వాడే పారిపోతాడు. ఏదైనా సరే నీ ప్రార్థనే నీకు జయాన్ని కలిగించేది. నీ ప్రార్థనే నీకు నీ కుటుంబానికి కంచె అని మర్చిపోకు. ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.